राज <laughs>

చెప్పిన వెంటనే వచ్చేందుకు మరియు జిల్లా ఎస్పీ గారు హర్షవర్ధన్ రాజు గారు మరియు చాలా మందిని స్టాఫ్ రమ్మనే అందరికీపూర్వకంగా నమస్కారం సార్ ఇది ఆరోగ్య మహాభాగ్యం నేను నాలుగవసారి ఎమ్మెల్యేగా ఎన్నో క్యాంపులు పెట్టిన తర్వాత ముఖ్యమంత్రి గారి సహాయాన్ని ఇప్పించిన తర్వాత ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం మరియు ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అని ఒక కార్డు కూడా ఉంది దీనికి మాట్లాడగడమ్మా ఆయుష్మాన్ భారత్ హెల్త్ అకౌంట్ అనేది కేంద్రం పెట్టిన చక్కటి పథకం అందులో ఆయుష్మాన్ భారత్ కార్డు మనమే సొంతంగా స్కాన్ చేసి బయట తీయవచ్చు దానికి అప్రూవల్ కూడా ఇస్తారు ఇక్కడ జిల్లా కలెక్టర్ గారిని కోరేది సచివాలయ సిబ్బందికి సార్ అందరికీ డైరెక్షన్ ఇవ్వండి ఇది సెంట్రల్ స్కీమ్ సచివాలయ స్టాంపు వాళ్ళు కూడా కింద ఇది ఒరిజినల్ అని ఆధార్ కార్డు చూసి ఇస్తే నమ్మకంగా వేరే డూప్ కాదు ఇది ఒరిజినల్ అని నమ్ముతారు దానివల్ల జరిగే లాభం ఏంటంటే ఇండియాలో అంటే భారతదేశంలో ఎక్కడికి పోయినా కూడా ఐదు లక్షల రూపాయలు అది రేపు ఇంకా కేంద్రం యొక్క బడ్జెట్ ఆన్ చేసిస్తే ఎనిమిది లక్షల వరకు ఉంది ఇది దాదాపు డెబ్బై కోట్ల మందికి ఈ దేశంలో ఉపయోగపడే బతుకం దాని వల్ల ఇప్పుడే నేను ఇక్కడికి ముఖ్యంగా ఈ క్యాంపుకు సహకరించిన డాక్టర్లు బెంగళూరు నుంచి వచ్చిన వైదేకి మెడికల్ కాలేజీ మరియు కాలేజీ స్టాఫ్ మరియు డాక్టర్లు వచ్చారు ఇక్కడికి ఇది వాళ్ళు ఇంత దూరం వచ్చేందుకు వాళ్ళకి అందరం వాళ్ళ గట్టిగా హృదయపరంగా ఆహ్వానం పడతారు ఇది నేను స్టడీ ఎందుకు చేసిన అంటే వైదేకి మెడికల్ కాలేజీలో నేను స్వయంగా చూశాను నేను ఆ కాలేజీ ఓనర్ సత్యప్రభ గారు నాతో పాటు ఎమ్మెల్యేగా ఉన్నారు వాళ్ళ భర్త ఆదికేశ్వర నాయుడు మీరు పేరు వినిటారు ముఖ్యంగా టీడీ బోర్డు చైర్మన్ గా ఎంపీగా ఉన్నాడు ఆయన రెండు సార్లు ఆయన యొక్క పెద్ద హాస్పిటల్ మరియు మెడికల్ కాలేజీ రెండు వందల ఎకరాలు బెంగళూరులో వైపీ ఉంది ఆ విధంగానే జమ్మన్మో నియోజకవర్గానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి సాధ్యమైనంత త్వరకు కూడా మన నియోజకవర్గాన్ని ముందస్తు ఉంచడానికి నేను సాధ్యత ప్రయత్నిస్తాను అలాగే ఇంకా మిగిలినవన్నీ కూడా ఇంకా రెవెన్యూ పరంగా అయితే కడప జిల్లాలో నాకు అర్థమైంది ఏంటంటే మన నియోజక మన జమ్మల రెవెన్యూ డివిజన్ కొంత కడప ఓకే కానీ బద్వేలు ఆ ఏరియాలోనైతే చాలా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ కూడా లేవని చెప్పను కానీ బట్ ఆ ఏరియాతో కంపేర్ చేస్తే ఈ ఇటుపక్క కాస్త ల్యాండ్ ఇష్యూస్ అన్ని సరే మనకి ట్రీట్మెంట్ కానీ ఏదైనా కావాల్సి వస్తే అది మన సచివాలయకైతే వాళ్ళు మీకు గైడ్ చేస్తారు దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు సో ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్స్ ఉన్నాయి ఆయుష్మాన్ భారత్ ప్రోగ్రామ్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది ఆ కార్యక్రమంలో భాగంగా మనం ఏవేవైతే చేయొచ్చు అవన్నీ కూడా మనం చేయటానికి ఆస్కారం ఉంటుంది సో దీనికి ఏంటంటే మా ఆర్డీఓ గారు ఉన్నారు అలాగే మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు మన ఎంపీడీఓస్ కూడా ఉంటే వాళ్ళందరూ కూడా సెక్రటేరియట్ స్టాఫ్ దానికి కౌంటర్ సిగ్నేచర్ చేయాలి సో సెక్రటేరియట్ స్టాఫ్ లో మనం ఆ బాధ్యత అప్పచెప్పాము ఏఎన్ఎం కప్పమాఫేర్ అప్పు చెప్పా లేదా ప్రత్యేక సెక్రటరీ అప్పచెప్పాను చూసి వాళ్ళు నాకు హెల్త్ పరంగా ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని కానీ ఎక్కడ కౌంటర్ సిగ్నేచర్ చేయట్లేదు అని కానీ అటువంటి కంప్లైంట్ నాకు మన నియోజకవర్గం జమన్ డివిజన్ నుంచి నాకు రాకూడదు అది మీరు చేసుకోండి మళ్ళీ అన్నారు నేను చెప్పండి కలెక్టర్ గారు అంటే నేను జిల్లా వ్యాప్తంగా చెప్తాను బట్ ఇక్కడ ఉన్న అధికారులు మన డివిజన్ చెప్తున్నారు కాబట్టి జిల్లా నుంచి డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు వచ్చారు కదమ్మా డిప్యూటీ డిఎంహెచ్ఓ శాంతి గారు సో మీరు నోట్ చేసుకోండి సో జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడైతే ఈ కౌంటర్ సిగ్నేచర్ అవసరం ఉందో రేపు మీకోసం మన ప్రజా సంస్థ పరిష్కార వేదికలో కూడా మీ డిఎంహెచ్ఓ చెప్పండి రేపు మొత్తం నూట ఇరవై మంది డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ దగ్గర అలాగే టెలికాన్ఫరెన్స్ లో వీడియో కాన్ఫరెన్స్ అథెంటిక్ అని చెప్పడానికి మామూలుగా స్కాన్ చేసి చేసుకోవచ్చు కానీ కొందరు ఎట్లో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పేషెంట్స్ ఒక ఎందుకంటే ఇక్కడ సూపర్ స్పెషాలిటీ స్పెషలిస్ట్ అందరూ కూడా వచ్చారు ఇక్కడ క్యాన్సర్ అలాగే కార్డియాలజీ ఉంది అంటే గుండె సంబంధించిన వాళ్ళు ఉన్నారు బీపీ షుగర్ కీళ్లు మరియు ఆర్థోపెడిక్స్ ఉన్నారు ఎంకల్ సంబంధించిన వాళ్ళు అలాగే నెఫ్రాలజిస్ట్ కిడ్నీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు గ్యాస్టర్ ఎన్ఫరాలజీ ఉన్నారు ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా ఉత్పన్నమవుతున్న సమస్యలు వయసు రీత్యా కానీ అన్ని సో ఈ అందరూ కూడా ఇక్కడ అందరూ కూడా ఈ స్పెషలిస్ట్ తోటి టెస్ట్ అవి చేయించుకోండి తర్వాత ఇక్కడ లంచ్ కూడా ఏర్పాటు చేశారు అది కూడా వినియోగించుకోండి సో దీని అప్ అంటే సాధారణంగా ఏంటంటే మనం మెడికల్ క్యాంప్ అనగానే క్యాంప్ అయిపోయిన తర్వాత చేసేది ఏంటన్నది ఇంపార్టెంట్ సో దీనికి సంబంధించి నా రిక్వెస్ట్ ఏంటంటే ఎవరెవరు దీనికోసం ఇక్కడికి వచ్చారు ఒక ఒక డేటాబేస్ మెయింటైన్ చేయాలి ఒక రిజిస్టర్ ఈరోజు దేవగుడి శంకర్ రెడ్డి మరియు రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆర్గనైజ్ చేసినటువంటి ఉచిత వైద్య శిబిరం మన ఈ వైద్య హాస్పిటల్ వాళ్ళ సౌజన్యంతో ఈరోజు తమిళనాడులో ఒక మంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది యాక్చువల్గా నేను సార్ కలిసి వచ్చేటప్పుడు దీని గురించి మాట్లాడుతున్నాను అనుకోకుండా భారతంలో దాని గురించి గా మెన్షన్ చేశారు యక్షుడు ధర్మరాజుకి ప్రసవ్ వేసినప్పుడు దాంట్లో ఒక ప్రశ్న ఏంటంటే కిమ్ భాగ్యం ఉంటుంది అంటే ఏది అన్నిటికంటే గొప్ప భాగ్యం సో మీకు ధర్మరాజుకి నువ్వు పెద్ద పెద్ద అంతఃపురాలు అవి ఇవన్నీ చూసావు కదా అన్ని మీకు ఏది గొప్ప ఐదు అంటే అన్నిటికంటే కూడా ఆరోగ్యంగా ఉండటం అనేది గొప్ప భాగ్యం అని చెప్పి చెప్పాను ఇప్పుడు వచ్చేటప్పుడు ఇప్పుడు సార్ ఇది చెప్తే చాలా అనుకోకుండా ఈ వచ్చే ప్రోగ్రామ్ కూడా అది అంత చాలా యాక్టివ్ అయింది సో అందరికీ కూడా ఆరోగ్యం అనేది అంతటి అందరి భాగ్యం ఇప్పుడు చూసినట్లయితే ఈరోజు మనకి శిబిరంలో దాదాపు ఈసీజీ కావచ్చు ఈకో కావచ్చు అదర్ స్క్రీనింగ్ టెస్ట్ కావచ్చు ఇవన్నీ కూడా సహజంగా ఒక హాస్పిటల్కి వెళ్ళి కార్పొరేట్ హాస్పిటల్ కి ట్రీట్మెంట్ తీసుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయం దానికి అలాంటిది వాళ్ళందరినీ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళని డాక్టర్స్ని దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ అందరికీ కూడా ఇక్కడ తీసుకుని వచ్చి ఇంతమందికి దాదాపు ఆరు వందలు ఏడు వందలు ఎంతమంది వస్తారో అందరికీ కూడా ఏదైనా మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వడం అనేది వాళ్ళకి ట్రీట్మెంట్ అంటే ముందు స్క్రీనింగ్ తర్వాత సబ్సీక్వెంట్ ఏదన్నా కానీ సబ్సీక్వెంట్ ట్రీట్మెంట్ కూడా ఇచ్చేదానికి ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నటువంటి ఆ ఎమ్మెల్యే గారికి మా హృదయంతో నమస్కారాలు శుభాకాంక్షలు